హలో, అందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పేటువంటి రెసిపీ ఏంటంటే పప్పు చెక్కలు స్నాక్ ఐటెం చెప్తున్నానండి. అయితే దీనికి కావలసినటువంటి పదార్థాలు బియ్యపిండి, మైదా పిండి, పచ్చిమిరపకాయలు, అల్లము, నువ్వుపప్పు, వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఉప్పు, కొంచెం కారం, వాము లేదా జీలకర్ర. ఈ ఐటమ్స్ అన్నింటినీ రెడీ చేసుకుని ముందుగా కాస్త శనగపప్పుని నానపెట్టుకుని, వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, వాటిని కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుని, ఈ అల్లం పచ్చిమిరపకాయలను కూడా మిక్సీ పట్టుకుని, మూడు కప్పులు బియ్య పిండికి ఒక కప్పు మైదా పిండి చొప్పున వేసుకుని కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసుకుని, ఈ మనం మిక్సీ పట్టి తయారు చేసుకున్నటువంటి మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని అంతటిని కూడా పిండిలో వేసేసి కొంచెం ఉప్పు వేసుకుని చక్కగా కలిపేసేసుకుని, ఇందులో కావాలంటే కొంచెం నెయ్యి కానీ మీగడ కానీ వేసుకోవచ్చండి, వెన్న కానీ మన ఇష్టం. ఏమీ లేదనుకుంటే మనం ఆయిల్ అయినా కొంచెం వేసుకుని గోరువెచ్చని నీళ్ళు పోసేసి దీన్ని అంతా కలిపేసి చక్కగా చెక్కల్లాగా ఒత్తేసుకుని దీన్ని ఆయిల్లో కనుక మనం వేయించుకుంటే కరకరలాడేటువంటి చక్కటి ఆరోగ్యవంతమైనటువంటి చెక్కలండి. ఏదైనా కానీ ఫుడ్ మనం ఇంట్లో తయారు చేసుకోవడం అనేటువంటిది చాలా మంచి పద్ధతి అండి. బయట రకరకాల ఆయిల్స్ అవి వాడతారు, ఏ మెటీరియల్ వాడతారో మనకి తెలియదు. అందువల్ల ఏంటంటే మ్యాక్సిమం మనం ఇంట్లో తయారు చేసుకుందుకే నైంటీ నైన్ పర్సెంట్ కూడా మనం ట్రై చేయాలండి. అందుకని చెప్పి ఇది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఈవినింగ్ స్నాక్ ఐటము టైం పాస్గా తినచ్చు చక్కగాను. నాలుగు చెక్కలు తినేసి కొంచెం మంచినీళ్ళు తాగితే కడుపులో దండిగా ఉంటుందండి. నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను, మీరు కూడా ట్రై చేసి చూడండి. బాయ్ అండి.